ఎందుకు మనం అలా వేగంగా చేస్తున్నాము అనడానికి అది పూర్తి వివరణ. ఓకేనా? మనము రివర్స్ హ్యామరింగ్ చేస్తాం శంభో యోగంలో, స్ట్రైట్గా వెళ్ళాం, దానిని రివర్స్లో వంచుకుంటూ వచ్చేస్తాం. అదే తంత్రము అని అంటే. వామాచారము అంటే అర్థం ఏంటి? ఇది రైట్, ఇది లెఫ్ట్. నిజానికి చెప్పాలంటే సాత్వికమైన వామాచారం మనది, లెఫ్ట్ పాత్. కానీ లోకంలో అదొక అభిప్రాయం ఏర్పడింది, వామాచారం అనగానే ఏదో ఒక క్షుద్రమైనటువంటి విధానాలేమో, వామాచారం అనగానే ఏవో మాంసము పంచమకారాలు అని చెప్పేసి మద్యము, మాంసము, మైథునము, మంత్రము, ఇలాగేవో ఇలాగా ఇవన్నీ కలగలిపి చేసేటువంటి ఆచారాలు, అవి నిషేధించబడిన ఆచారాలు, అవి భ్రష్టత్వం పట్టినటువంటి ఆచారాలు, వాటిని జోలికి వెళ్ళొద్దు అని వాటిని నెగిటివ్ యాంగిల్లో అవి మారిపోయి అవి ఆచరించకూడనివిగా మారిపోయాయి. కానీ నిజానికి పూర్వపు వామాచారము అంటే, పూర్వపు రోజుల్లో వామాచారం అని అంటే మన యొక్క మనసుని, మన యొక్క ప్రాణాన్ని, మన యొక్క శరీరాన్ని వేరే రూట్లో దానికి వ్యతిరేకపు దిశలో వచ్చి దాన్ని వంచుకునేటువంటి విధానాన్ని వామాచారం అంటారు. మనము తాంత్రిక తాంత్రిక ప్రక్రియలు చేస్తున్నాం, అన్ని తాంత్రిక ప్రక్రియలు. ఈ తాంత్రికములో మనము కొన్నిసార్లు సవ్య దిశలో మనల్ని మనం సరి చేసుకునే ప్రయత్నం చేస్తాం, మన ప్రాణాన్ని, మనసుని. కొన్ని కొన్నిసార్లు మనము లెఫ్ట్ సైడ్ నుంచి రాంగ్ రూట్లో దాన్ని సరిచేసే విధంగా లెఫ్ట్ పాత్ వామాచారంలో దాన్ని సరి చేస్తాం. ఇప్పుడు మనము శంభో శబ్దాన్ని తాంత్రికములోనే వామాచార పద్ధతిలో దాన్ని ఉపయోగించాం, ప్రయోగించాం. ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది మీ పైన. ఎంత అంటే ఈ భూమిపై ఏ ప్రయోగం పనిచేయదు, ఏ విధానం పనిచేయదు మీ మనసుని ఆధునిపరచుకోవటం విషయంలో, మీ ప్రాణాన్ని శుద్ధి చేసుకునే విషయంలో. కానీ ఈ సింపుల్ ప్రాక్టీస్, టెక్నికల్ ప్రాక్టీస్, ఈ వామాచారములో లెఫ్ట్ పాత్లో నుంచి వెళ్ళినటువంటి ఈ విధానము ఖచ్చితంగా పనిచేస్తుంది.
అందుకని ఎవరైనా మానసికంగా ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉండుంటే, మనసు ఆందోళనకి గురయ్యేటువంటి లక్షణం ఉన్న వాళ్ళు అయ్యుండి, మనసు దిగులుగా అనిపించే వాళ్ళు, భయంగా అనిపిస్తూ ఉండేవాళ్ళు, వాళ్ళ మనస్సు కంట్రోల్లో లేని విధంగా, వాళ్ళ ఆలోచనలు వాళ్ళ చేతిలో లేని విధంగా పరుగులు పెడుతూ ఉంటాయి. అటువంటి వారు దీన్ని ఉపయోగించి చూడండి. ఈ యొక్క పాత్, ఈ లెఫ్ట్ పాత్లో శంభో శబ్దాన్ని జపం చేయటం మీరు సాధన చేయండి, విత్ ఇన్ డేస్లో క్యూర్ అయిపోతారు. దానికోసం మీరు కొన్ని ఏళ్ళు మత్తు మందులు వాడాల్సి వస్తుంది అది సరి చేసుకోవాలని. డాక్టర్లు ఇచ్చేటువంటి మత్తు టాబ్లెట్లు వేసుకుంటే కొన్ని ఏళ్ళు వేసుకుని చివరికి ఆ మందులు కూడా పనిచేయక అవస్థ పడాల్సిన దుస్థితి ఎదుర్కొంటుండే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఈ యొక్క ప్రయోగంతో, ఈ శబ్ద ప్రయోగంతో మీరు దానిని కొన్ని రోజులలోనే నయం చేసుకుంటారు. రోజులే, నెలలు కూడా పట్టదు, కొన్ని రోజులలోనే మీరు దాన్ని నయం చేసుకోగలుగుతారు. మనసు ఈ విధంగా కంట్రోల్ అయితేనే తప్ప మీరు జీవితాన్ని సుఖంగా ఆనందించలేరు. అసలు మీ మనసుకి సుఖానుభూతి రాదు. మనసుని మనము చాలా బలమైనటువంటి దానిని దాని మెడలు వంచి మన ఆధీనంలోకి తెచ్చుకునేటువంటి అద్భుతమైనటువంటి విధానము మన శంభో యోగంలో ఉన్నది. దీన్ని మీరు ప్రతిరోజు అప్లై చేయండి చాలు, సరేనా? జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ మీకు అలవాటు అవ్వటం కోసము ఈ ఇప్పుడు మనం ఒక గంట పాటు అలా చేస్తున్నాం, కనీసం ఒక ట్వంటీ మినిట్స్ చాలు. ఏకదాటిగా మీరు ఈ విధానంలో జపం చేసి ఒక ట్వంటీ మినిట్స్ మీరు కూర్చోండి. మానసిక రోగాలన్నీ మర్చిపోండి, అసలు అయిపోయినాయి, మీకు ఉండవు, ఒక్కటి కూడా ఉండవు. ఆ మానసిక రోగాలన్నీ పోగా ఆ తర్వాత తర్వాత మానసిక శక్తులు మొదలవటం మొదలవుతాయి. రోగాలు పోతే తర్వాత ఏం చేయాలి? ఆ శక్తులతో మనసుకి అతీతమైన శక్తులు మొదలవుతాయి.
రోగం నయమయ్యాక మరి ఏం చేయాలి? అది తన సామర్థ్యాన్ని పెంచుకోవడం మొదలుపెట్టు మనసు. అది సామర్థ్యం పెరిగింది అనుకోండి, మీరు విచిత్రమైనటువంటి శక్తులు కలిగిన ఒక తాంత్రిక యోగులు అయిపోతుంటారు. అంత దూరం తర్వాత చూద్దాం. ముందైతే మనసుని సుఖంగా మలుచుకోండి. ఆ తర్వాత ఆ యొక్క శక్తులు, ఆ యొక్క వశము, శక్తులు మీ వశం కావటము జరుగుతాయి. దాని జోలికి వెళ్ళకుండా అది అలాగా వస్తూ ఉంటాయి. దాన్ని అశ్రద్ధ చేస్తూ అలా ముందుకు వెళ్ళిపోతాయి. సరేనా? ఈ యొక్క చిన్న ప్రాక్టీస్. అందుకనే తాంత్రికులు చాలా డేంజరస్ అని అంటారు. ఎందుకంటే వాళ్ళు ఏదన్నా ప్రయోగం చేయగలరు, అంటే వాళ్ళు వాళ్ళ ఫోర్స్ క్రియేట్ చేయగలరు దేనికోసమైనా సరే. ఒక మనిషి మాట వినాలనుకోండి ఆ ఫోర్స్ క్రియేట్ చేస్తారు. ఒక పని జరగాలనుకోండి ఆ ఫోర్స్ క్రియేట్ చేస్తారు. ఆ సమయానికి ఏది అవసరమో దానికి తగ్గ ఫోర్స్ ఒకటి క్రియేట్ చేసుకోగలిగేటువంటి సామర్థ్యము ఆ యొక్క తాంత్రికుల్లో ఉంది. మన యొక్క శంభో యోగము వెరీ సాఫ్ట్ తాంత్రిక విధానం. దీన్ని మించిన బెస్ట్ తాంత్రిక విధానం భూమి మీద ఎక్కడా లేదు. ఎందుకనంటే అవన్నీ రాంగ్ రూట్లోకి వెళ్ళే అవకాశం ఉంది. కానీ ఇక్కడ మనము చూడండి ఎంత సాఫ్ట్గా ఒక కామ్గా ప్రశాంతంగా meditation చేసుకునే ఒక గ్రూప్ ఎలా అయితే ఉంటుందో అలాంటి ఒక సాఫ్ట్నెస్లోనే ఏ దేవతా రూపాలని పెట్టుకోవటం లేదు, ఏ విధమైనటువంటి యంత్రాలకు సంబంధించిన ముగ్గులు వేయటం లేదు, యంత్రాలను వాడటం లేదు. మనం దానికోసము ప్రత్యేకమైన ఆచారాలను ఉపయోగించట్లే, కేవలం శబ్దాన్ని ఆధారం చేసుకొని మనము అటువంటి ప్రయోజనాల్ని పొందుతాం. బహుశా వాళ్ళందరూ చేసే ప్రయత్నాల కంటే మీరు చేసే ప్రయత్నం వల్ల వాళ్ళు పొందేటువంటి శక్తుల కంటే మీరైతే ఖచ్చితంగా గొప్ప శక్తులు పొందుతారు. ఎందుకంటే స్ట్రైట్ అవే మనం చుట్టూ ఉన్నవన్నీ తీసేసాం, అన్నెసెసరీ రాద్ధాంతం తీసేసి మనము చాలా స్ట్రైట్గా మన మీద, మన ప్రాణము పైన మనము ఈ యొక్క దివ్య శబ్దాన్ని ప్రయోగిస్తాం. కాబట్టి మన ప్రాణము ఖచ్చితంగా శక్తివంతమై తీరుతుంది. మన వశము, మన మనసు వశమైపోతుంది. ఒక్కసారి మీరు మీ మనసుని వశం చేసుకుంటే ఏ మనసునైనా వశం చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు మీ ప్రాణాన్ని వశం చేసుకుంటే, శక్తివంతం చేసుకుంటే మీరు ఏ ప్రాణాన్నైనా బాగు చేయగలరు.
అటు దిశగా మీ యొక్క ప్రయాణం జరగాలి, అంతగా మీ యొక్క ప్రయాణం జరగాలి. అది సాధనతోనే సాధ్యపడుతుంది. చాలా తేలికగా నేను చెప్తూ ఉంటాను, అవి తేలిక కదా అని అశ్రద్ధ చేయండి. సమస్య ఎక్కడ వస్తుందని అంటే తేలికైన వాటిని అశ్రద్ధ చేస్తారు. ఎందుకు వాళ్ళ అన్ని చుట్టూ సరంజామా ఏర్పాటు చేశారంటే అది తేలిక అనిపించకూడదు కాబట్టి. ఇప్పుడు ఇదే మీరు ఒక తాంత్రిక సాధన చేయాల్సి వస్తే చుట్టూ పెద్ద ముగ్గులు వేసేసి రంగులు రంగులతో అక్కడ నాలుగు పుర్రెలు అటు ఇటు పెట్టేసి మధ్యలో ఒక మంట వెలిగించేసి హోమగుండంలాగా నిమ్మకాయలు వేలాడి తీసేసి అది చేసేవాడు ఒంటి నిండా రుద్రాక్షలు వేసేసి బూడిద పూసేసుకుని ఇలా చేస్తుంటే అమ్మో ఎంత విలువైనదో అని ఆ ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు చూసారా. ఆ ఒళ్ళు దగ్గర పెట్టుకోవటం కోసం అంత సంగ హంగామా దానికి. అప్పుడు కానీ ఒళ్ళు దగ్గరికి రా. అందుకోసం అవన్నీ తయారైపోయి అవి ముఖ్యమైపోయాయి చివరికి వాళ్ళు. అవి లేకపోతే ఇదంతా జరగదేమో అనుకొని ఆ తంతంతో ముఖ్యమైపోయి వాళ్ళు భ్రమలో పడిపోయారు.
అదే భ్రమలో ఉన్నారు గురూజీ. తాంత్రికము అంటే అలాంటి ఆహ్, ఉద్దేశంతోనే
అసలు చూసేవాళ్ళు కాదు, చేసేవాళ్ళు కూడా ఆ భ్రమలో మునిగిపోయారు. ముగ్గులేయటమే సరిపోతుంది వాళ్ళకి.
చాలా మంది ఉన్నారు గురూజీ అలా.
పొద్దున్న లేసి ఆ ముగ్గులేసుకోగానే సరిపోతుంది. అదంతా అక్కర్లేదు. తాంత్రికం అంటే మీ ప్రాణాన్ని ఎలా మీరు ప్రయోగిస్తారు, ఎలా మలుచుకుంటారు, అది తాంత్రికం. సో దాన్ని మలుచుకోవటానికి చేసేటువంటి ఒకానొక దాన్ని మల మలచగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి దివ్యమైనటువంటి శబ్దము శంభోతం. అదొక్కటి ఉంటే చాలా అన్ని జరిగిపోతాయి. ఈ ఈ చుట్టూ డ్రామాని మీరు మర్చిపోండి. ఈ చుట్టూ ఉండేటువంటి డ్రామాన్ని విలువ ఇవ్వకండి, ఎందుకంటే ఈ డ్రామా వల్ల విలువైన దాన్ని కోల్పోతారు. అందుకే విజ్ఞత ఉన్నది కాబట్టి మీకు, మీరు విజ్ఞత ఉన్నవాళ్ళు కాబట్టి డ్రామా మొత్తం తీసేసి మీకు మూలాన్ని మాత్రమే చెప్తున్నారు. దాన్ని తేలికగా ఉంది కదా, ఈ చిన్న విషయంతో అంత గొప్ప అద్భుతాలు సాధించగలమా, అయ్యే పనేనా అని మీరు భ్రమలో పడిపోయి అశ్రద్ధ చేయకండి. మీకు ఒకవేళ అట్లానే కావాలంటే ముగ్గు వేసుకోండి, మీ ఇష్టం. ఇంట్లో రోజు పొద్దున్న లేవగానే ఒక గది చూసుకోండి, రంగురంగుల ముగ్గులు వేసుకొని మధ్యలో కూర్చోండి.
వస్తుందండి శక్తి.
అప్పుడైతే భ్రమ కాస్త మీకు సాటిస్ఫాక్షన్ వస్తుంది,
శక్తి రాదు, సాటిస్ఫాక్షన్.
సాటిస్ఫాక్షన్ వస్తుంది.
గురుజీ ముందు స్లోగా చేసి తర్వాత ఫాస్ట్గా చేసి అలాగే చేయాలి.
అంతే.
ఇది పావు గంట, అది పావు గంట అలా.
కాబట్టి ఆ ముగ్గులు అవన్నీ మనకు అక్కర్లేదు, కానీ ఆ శక్తి మాత్రం కావాలి. ప్రాణానికి ఆ శక్తి కావాలి. ఆ శక్తిని మనము ఈ శంభో అనేటువంటి శబ్దాలని ఉపయోగించి మనము పొందగలము. అందుకే శంభో యోగము ఈ రెండు శబ్దాలపైననే ఆధారపడి ఉన్నది. వీటిల్ని మీరు సరిగ్గా ఉపయోగించడం నేర్చుకుంటే, సాధన చేస్తే మీరు అద్భుతాలను చేయగలరు. అది నా ఒక్కడికో మా గురువు గారులకు మాత్రమే చెందింది కాదు. మేము కొన్నిసార్లు చేసేటువంటి ఆ యొక్క ఆ మ్యాజిక్ ఏదైతే ఉందో అది ఎవరైనా చేయొచ్చు. ఎవరో దూరంగా ఉన్నారు, వాళ్ళకి ప్రాణం మీదకి వచ్చేసిన అనారోగ్యము, ఆ ప్రా ఇదైతున్నారు సాధకులు. గురూజీ అనగానే అక్కడి నుంచి ఎలా చేయగలుగుతామంటే అది ఆ ప్రయోగించగలం కాబట్టి ఆ వ్యక్తి పైన, ఆ వ్యక్తి యొక్క ప్రాణము పైన మనము ఒక శక్తిని ప్రయోగించగలం కాబట్టి ఆ యొక్క ఆ యొక్క ఆ వ్యక్తి సరిగా పడుతూ ఉంటాడు, చక్కబడిపోతాడు. ఆయా పరిస్థితుల్ని చక్కబెట్టడం ఎలా కుదురుతుంది అని అంటే దూరంగా ఉన్నా కూడా ఆ ప్రాణాన్ని ఎలా మలచాలి ఆ సమయంలో, ఆ మనిషి నాకు తెలుసుంటే ఆ మనిషి యొక్క ప్రాణం ఏ ఏ స్థితిలో ఉన్నదో నాకు తెలుసు కాబట్టి ఆ ప్రాణాన్ని నాలో ఇముడ్చుకొని నేను ఇక్కడ మారుస్తుంటే అక్కడ మనిషి మారుతూ ఉంటాడు. ఎందుకు మనం ఈ యోగములో అసలు మనకి పరిచయమే లేని మనుషులందరినీ కుప్పలు కుప్పలుగా తెచ్చేసుకొని పాంప్లెట్లు పంపే పంచేసి యాడ్స్ ఇచ్చేసుకొని రండి రండి మేము కాశీ అనగానే నాలుగైదు బస్సులైనా వస్తాయి ఈజీగా. మన గుళ్ళ దగ్గర చూస్తుంటారు కదా, కాశీ యాత్ర అనగానే మనం చేసుకుంటే అసలు వాడు మనకి పరిచయం ఉండరు, ఓ పది బస్సులు వేసుకొని వచ్చేస్తారు. లేదు యోగ సాధన ఏదో కళ్యాణ మండపంలో జరుగుతుంది, ఓ పాంప్లెట్లు వేసి కొట్టేస్తే కుప్పలు కుప్పలు వచ్చేస్తారు. అలా జనాల్ని పెంచుకోకుండా మనము ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా క్వాలిటీగా సాధకుల్ని ఎందుకు పెంచుకుంటున్నామనంటే ఆ గుంపు మొత్తానికి చేయాల్సి వస్తే చేయలేం కదా. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నాకు ఆత్మీయులు, నాకు తెలుసు.
వాళ్ళ వాళ్ళ స్థితిగతులు నాకు తెలుసు. అంటే వాళ్ళ ఈ సమయంలో వాళ్ళ యొక్క ప్రాణం ఎలా ప్రవర్తిస్తుంది, వాళ్ళ స్పందన ఎలా ఉంది నాకు తెలుసు. వాళ్ళని నేను నాలో కలుపుకోగలను. ఇంకా ఎవరైనా అలాగా అవ్వకపోతే ప్రయాణంలో అవుతారు నిదానంగా. ఆ కలుపుకోగలిగితే, వాళ్ళ ప్రాణస్పందనని నాలో కలుపుకోగలిగితే, అవతల వాళ్ళ యొక్క ప్రాణస్పందన ఎప్పుడైనా డిస్టర్బ్ అయినప్పుడు, వాళ్ళ యొక్క జీవితం ఏదైనా డిస్టర్బ్ అయినప్పుడు, వాళ్ళ యొక్క ఆరోగ్యం ఏదో డిస్టర్బ్ అయిపోయిందో, లేదంటే వాళ్ళ వాళ్ళ స్థితిగతులు ఏవో డిస్టర్బ్ అయ్యాయో అని అంటే, తిరిగి ఆ ప్రాణాన్ని నేను నా అనుభవంలోకి తెచ్చుకుంటే, వారి యొక్క ప్రాణాన్ని నా అనుభవంలోకి తెచ్చుకొని నాలో పెట్టుకొని ఆ ప్రాణాన్ని చక్కబెట్టాను అనుకోండి, నా దగ్గర పెట్టుకొని కాసేపు ఆ ప్రాణాన్ని దాన్ని చక్కబెడితే అక్కడ వాళ్ళ ప్రాణం చక్కబెట్టాను. అలా ఆ ప్రాణంతో మనము ఆ విధమైనటువంటి ఆ విధంగా ప్రాణాన్ని మలుచుకోగలిగే సామర్థ్యము నేను వేరే ఎక్కడి నుంచో తెచ్చుకోలేదు, ఎవరు నాకు దారపోయలేదు. నేను సాధన ద్వారా పొందాను. సాధన ద్వారా ప్రాణముపై అదుపు తెచ్చుకున్నాను. ప్రాణం యొక్క ప్రవర్తనని నేను తెలుసుకోగలిగాను. దాన్ని ఎలా మలుచుకుంటే ఎలా ప్రవర్తిస్తుంది మన మనసు శరీరం అనేది గ్రహించగలిగాను. దానివల్ల ఏ ప్రాణముతో అయినా నేను కలిసిపోగలను, ఏ ప్రాణాన్నైనా కలుపుకోగలను. అటువంటి సామర్థ్యము మీలో ప్రతి ఒక్కరికి వస్తుంది. కేవలము మీరు సాధన చేస్తే చాలు. ఈ ఈ రెండు రోజులు నేర్పించిన సాధన సామాన్యమైనది ఏం కాదు, అత్యంత శక్తివంతమైన సాధన. దీన్ని మీరు జాగ్రత్తగా అశ్రద్ధ చేయకుండా సాధన చేయాలి. సరేనా?